Welcome back to my channel. ఇక ఈరోజు జనవరి 4వ తేదీ 2025వ సంవత్సరం. మనమే ఈ వీడియోలో కలకడ // కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 30, 40, 50, 60 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140 రూపాయల వరకు అయితే పలికింది. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో 30 రూపాయల నుంచి 40, 50, 60 రూపాయల వరకు అయితే పలికింది. సెకండ్ క్వాలిటీకి చూసుకుంటే 60 రూపాయల నుంచి 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు.